అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. విదేశాల నుండి తిరిగి వస్తున్న భారతీయులు అని రోజు నేను ఏదో ఒక ఛానల్లో హెడ్డింగ్ చూస్తుంటాను. ఈటీవీ న్యూస్లో, ఏబిఎన్లో, టీవీ ఫైవ్ లేదా రకరకాల ఛానల్స్లో ఈ న్యూస్ కనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు కొన్ని దేశాలు స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తారు. అంటే స్వీడన్ నుంచి తిరిగి వస్తున్న భారతీయులు, అమెరికాలో స్టూడెంట్స్ ఉద్యోగాలు లేక తిరిగి వెళ్ళిపోతున్నారు, బ్రిటన్లో ఉద్యోగాలు లేక వెళ్ళిపోతున్నారు, ఇలా రకరకాలుగా కనిపిస్తూ ఉంటాయి. నేను నా ఇంగ్లీష్ ఛానల్లో చాలా వరకు వీటికి సంబంధించి చాలా వీడియోలు చేశాను. కాకపోతే తెలుగు ఛానల్లో ఎప్పుడూ దీని గురించి మాట్లాడలేదు. అంటే స్టూడెంట్స్ అంటే ఇంగ్లీష్లో వింటారు కదా అనే ఉద్దేశంతో అందులో చేశామట. కానీ ఈరోజు సరే ప్రతిరోజు చూస్తున్న విషయం మీద ఖచ్చితంగా మాట్లాడదామని వీడియో చేస్తున్నాను. నేను లండన్లో స్థిరపడిన భారతీయుడిని, అలాగే అమెరికా, మిడిల్ ఈస్ట్ అన్ని దేశాలు చాలా సంవత్సరాలు తిరుగుతూ ఉన్నాను కాబట్టి నాకు మాట్లాడే అర్హత ఉందనుకుని నేను మాట్లాడుతున్నాను. మొదటగా నేను చెప్పాలనుకుంటుంది స్టూడెంట్స్కి. స్టూడెంట్గా మీరు వస్తే ఏం చేయాలని వస్తారు? మాస్టర్స్ చదవాలని వస్తారు. వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఉద్యోగం చూసుకోవాలనుకుంటారు. ఇందులో మీరు ముఖ్యంగా చూడాల్సిన విషయం ఏంటంటే, ఏ దేశం మీరు వస్తున్నారో ఆ దేశంలో స్టూడెంట్ నుంచి ఎంప్లాయీగా మారడానికి ఆ దేశం కల్పిస్తున్న అవకాశాలు ఏంటి అంటే, మీకు ఎన్ని సంవత్సరాలు వీసా ఇస్తారు, ఈ టైంలో మీరు ఎన్ని గంటలు ఉద్యోగం చేసుకోవచ్చు, చదువుతున్నప్పుడే ఎన్ని గంటలు మీరు ఉద్యోగం చేసుకోవచ్చు, ఎన్ని గంటలు యూనివర్సిటీ పని చూడొచ్చు, అలాగే ఆ దేశంలో మీకు బయట ఏవైనా పనులు దొరుకుతున్నాయా, అలాగే ఆ దేశంలో చదువు అయిన తర్వాత ఉద్యోగాలు దొరుకుతున్నాయా. ఏంటంటే ఇవన్నీ ఏదో చాలా కష్టంగా అనిపిస్తుంటుంది, కానీ అంత కష్టమేం కాదు. ఎందుకంటే మీరు ఏ యూనివర్సిటీకి వెళ్ళాలనుకుంటున్నా ఆ యూనివర్సిటీ సీనియర్స్తో వాళ్ళతో ఈజీగా మాట్లాడచ్చు. చాలా యూనివర్సిటీ సైట్స్ ఇవన్నీ ఉంటాయి, చాలామంది మీకు హెల్ప్ చేస్తారు. మీరు జస్ట్ లేదా సీనియర్స్ ఎవరో నాలాంటి వాళ్ళకి ఒక నా మెయిల్ ఐడితో ఒక మెసేజ్ కొట్టి, నేను ఇలా మీ దేశం రావాలనుకుంటున్నాను, మీరు ఉంటున్న దేశం, సో మీకు కష్ట నష్టాలు ఏంటి అంటే ఒక మెయిల్లో నేను చెప్పేస్తా, ఇక్కడ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది యూనివర్సిటీ, బయటకు వచ్చాక ఈ ఉద్యోగం ఉంటుంది. As simple as that. So మొదటగా తెలుసుకొని రండి స్టూడెంట్స్. ఈ విషయాలన్నీ మీరు తెలుసుకొని రావాలి తప్పితే వచ్చిన తర్వాత మీరు లబోదిబో అనుకొని వెనక్కి తిరిగి వెళ్ళడం వల్ల ఈ న్యూస్ ఛానల్స్కి న్యూస్ దొరుకుతుంది తప్పితే మీ లైఫ్ అయితే బాగుపడట్లేదు. సో మొదటగా నేను చెప్పేది ఏంటంటే ఇది. రెండో విషయం ఏంటంటే, మీ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, తల్లిదండ్రులు బాగా సంపాదించారు, మీరు ఎంఎస్ చదివిన తర్వాత వెనక్కి వెళ్ళిపోయినా మీకు వచ్చిన నష్టం లేదనుకుంటే హ్యాపీగా రండి, చదువుకోండి, ఎక్కడ కావాలంటే అక్కడ మీ ఇష్టం, అది మీ ఇంట్రెస్ట్ వదిలేయచ్చు. ఆ తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలనేది మీరు చూసుకుంటారు.
అలా కాకుండా నేను లోన్లు పెట్టుకొస్తాను, సో లోన్ తీరకపోతే నా కుటుంబం ఆత్మహత్య చేసుకుంటుంది, ఇలాంటి సినిమా డైలాగులు పెద్దగా చెప్పొద్దు. ఎందుకంటే భారతదేశానికి వచ్చే నష్టం లేదు. భారతదేశంలో మీరు ఏ రకరకాలుగా కావాలనుకుంటే సెటిల్ అవ్వచ్చు, ఆ దేశానికి అంత కెపాసిటీ ఉంది. మీకు కొంచెం మెచ్యూరిటీ ఉండాలంతే. అంతమించి దానికోసం ఎగేసుకుని వేరే దేశం వచ్చి ఇక్కడ మీరు ఆత్మహత్యలు చేసుకుని మీ తల్లిదండ్రులకు శోభ, మాకు టైం వేస్ట్, అవసరం లేదు జనరల్గా చెప్పాలంటే. సో అందుకని ఇలాంటి వాళ్ళెవరు తొందరపడి ఇక్కడికి వచ్చి ఏదో పెద్ద సాధించినట్టు ఫీల్ అవ్వకండి. సో అందుకని స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఈ రెండు విషయాలు, డబ్బులు ఉంటే ఓకే, డబ్బులు లేకపోతే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన ఈ విషయాలన్నీ ప్రాపర్గా తెలుసుకోండి. సరైన వ్యక్తులను అడగండి. ఆల్రెడీ మీకు ఇలా యూట్యూబర్లలో కూడా బోల్డ్ మంది మిలియన్ సబ్స్క్రైబర్లు యూట్యూబర్లు ఫారెన్లో ఉన్న వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు, లేదా ఎడ్యుకేషన్ సంబంధించి చెప్పిన వాళ్ళు, వాళ్ళని ఎవరిని అడగండి, వాళ్ళ అభిప్రాయం తెలుసుకోండి. ఒకరిద్దరు అభిప్రాయాలు తెలుసుకొని మీ డెసిషన్ మీరు తీసుకోండి. ఇది మొదటి విషయం స్టూడెంట్స్కి. ఇక రెండోది జాబ్ పరంగా వచ్చే వాళ్ళకి, మీరు ఒకవేళ కంపెనీ ద్వారా వస్తున్నారంటే ప్రాబ్లమే లేదు, కంపెనీ మిమ్మల్ని తీసుకొస్తుంది, ఇక్కడ మీకు జాబ్ చూపిస్తుంది. ఆ తర్వాత మీరు మీకు కావాల్సింది మీ స్కిల్స్. మీ స్కిల్స్ని మీరు ఎంత బాగా సెల్ చేయగలిగితే, అమ్ముకోగలిగితే మీకు అంత మార్కెట్ ఉంటుంది, అందులో తిరిగేలేదు. ఆ స్కిల్స్ని మీరు అప్గ్రేడ్ చేసుకుంటూ మీరు మీ స్కిల్స్ని సెల్ చేసుకుంటూ హ్యాపీగా మీకు కావాల్సిన సంవత్సరాలు ఉండి అంత డబ్బులుగా ఉండి అక్కడ సంపాదించి ఏం కావాలంటే అది చేసుకుని నెక్స్ట్ india లో రిటైర్ అవుతారా, ఎక్కడ రిటైర్ అవుతారా అది తర్వాత విషయం, అది మీ ఇష్టం. అలా కాకుండా మీరు బయట నుంచి ఏదైనా దేశానికి వచ్చి డబ్బులు సంపాదించాలనుకుంటున్నారు, తప్పలేదు. కంపెనీ ద్వారా కాకుండా మీకు సొంతంగా ఆ కంపెనీ ఉన్న వీసా రూల్స్ అవి ఇది చేసుకొని మీరు వస్తారు, బాగానే ఉంది. ఆ టైంలో మీరు తెలుసుకోవాల్సింది, ఇంతకుముందు నేను స్టూడెంట్స్ చెప్పినట్టు మీరు తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి ఖచ్చితంగా. మీరు ఏ దేశం వెళ్తున్నారు, ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు యూకే ఎగ్జాంపుల్గా చెప్తాను. యూకేలో మీరు రావాలనుకుంటున్నారు, ఓకే, యూకేలో మీరు వచ్చారు. వచ్చినప్పుడు మీ వీసా టైప్ ఏదైతే ఉందో ఆ వీసా టైప్కి మీకు పెద్దగా కాంట్రాక్ట్ ఉద్యోగాలు రావు. మీకు పర్మనెంట్ ఉద్యోగం కావాలంటే మీ వీసాని వాళ్ళు స్పాన్సర్ చేయగలిగి ఉండాలి. అన్ని కంపెనీలు చేయరు. అంటే దాని అర్థం మీరు బయట నుంచి యూకే లాంటి దేశం రావడం వల్ల పెద్దగా ఉపయోగం లేదు. ఒక ఐదు సంవత్సరాలు కంటిన్యూ అయితే అప్పుడు మీకు పర్మనెంట్ రెసిడెన్సీ వస్తుంది. ఇంతకుముందు చెప్పినట్టు డబ్బులు బాగా ఉంటే సరదాగా రండి, ఐదు సంవత్సరాలు సొంత డబ్బులు తగలేయండి, ఆ తర్వాత ఏదైనా ఉద్యోగం సంపాదించుకోండి. అలా కాకుండా లేదు సార్ నేను అంత డబ్బులు ఇది చేయలేనంటే చెప్పాను కదా, భారతదేశానికి మించిన ఆపర్చునిటీలు ఉన్న దేశం ఈ ప్రపంచంలో ఇంకోటి లేదు.
చక్కగా ట్రై చేసి భారతదేశంలో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అంతేగాని ఊరకన ఎడుగొచ్చి కష్టపడిన అవసరం లేదు. అలా కాకుండా అమెరికా వెళ్తానన్నారు, ఓకే బాగానే ఉంది. హెచ్ వన్ బి అన్న వీసా మీద మీరు బయట నుంచి హెచ్ వన్ చేసుకుని అమెరికా వెళ్తారు, మంచిదే. Same situation, H one sponsor చేసే కంపెనీలు ఏమైనా ఉంటే వాళ్ళు మీకు ఉద్యోగాలు ఇస్తారు. లేదా కన్సల్టెంట్లు ఒకప్పుడు దండిగా ఉండేవారు, ఇప్పుడు వాళ్ళకు కూడా ఆడిటింగ్ కష్టాలు చాలా ఉన్నాయి. సో వాళ్ళు కూడా వీలైతే మీకు స్పాన్సర్ చేయగలుగుతారు, లేదంటే లేదు. ఒకవేళ వాళ్ళు స్పాన్సర్ చేయగలిగినా వాళ్ళు మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే, మీరే జావా డెవలపరు, మీరే జావా టెస్టర్, మీరే జావా క్లౌడ్ ఇంజనీరు, మీరే ఆఫీస్, తప్పుగా అనుకోవద్దు, సరదాగా ఉంటుంది చెప్తారు, తెల్లవారుజామున మీరే వచ్చి ఆఫీస్ని రెడీ చేస్తారని ఇలా ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే సింపుల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే skills, skill, skill, skill. Foreign రావాలనుకుంటున్న స్టూడెంట్కి కానీ, ఎంప్లాయీకి కానీ, నాకు కానీ, మనందరికీ కానీ స్కిల్ స్కిల్ ఉంటే డబ్బులు వస్తాయి. ఆ స్కిల్తో తర్వాత మీరు ఏమైనా చేసుకోవచ్చు. స్కిల్ మీద ఫోకస్ చేస్తే ఎక్కడున్నా లైఫ్ బాగానే ఉంటుంది అని నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.